శుభోదయం ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల దైవధ్యానమునకు స్వాగతం. దేవుని పరిశుద్ధ వాక్య భాగములో నుండి మీకా గ్రంథము ఏడవ అధ్యాయము ఏడవ వచనాన్ని చదువుకుని దేవుని వాక్యమును ధ్యానము చేద్దాం. అయినను యెహోవా కొరకు నేను ఎదురు చూచెదను, రక్షణకర్తయగు నా దేవుని కొరకు నేను కనిపెట్టుకుని ఉందును. దేవుడి లేఖన భాగము ద్వారా మనతో మాట్లాడునుగాక. ఆమేన్. ప్రియమిత్రులారా, అయినను అనే మాటతో ఈ వచనం ప్రారంభమైంది. ఏమైనా కుమారుడు తండ్రిని నిర్లక్ష్య పెట్టుచూ ఉన్నాడు, కుమార్తె తల్లి మీదకును కోడలు అత్త మీదకును లేచెదరు. ఎవరి ఇంటివారు వారికే విరోధులగుదురు. అయినను యెహోవా కొరకు నేను ఎదురు చూచెదను. ప్రియమిత్రులారా, ముఖ్యమైన స్నేహితుడని అనుకున్నవాణ్ణే నమ్మొద్దంటాడు ఐదో వచనంలో. నీ కౌగిటిలో పండుకొని ఉన్న దాని ఎదుట నీ పెదవుల ద్వారమునకు కాపు పెట్టు. ఎవరినీ నమ్మడానికి అవకాశం లేని పరిస్థితులు, అందరూ విరోధమైనటువంటి ప్రతికూల వాతావరణం. దేవుని కొరకు బ్రతకాలని, దేవుని చిత్తాన్ని జరిగించాలని సాగుతున్న వ్యక్తికి ఎదురయ్యే పరిస్థితులు. ప్రతికూల పరిస్థితులన్నీ ఎదురొచ్చినప్పుడు భక్తుడు ఏం చేయాలి? నడక ఆపేయాలా? ముందుకు సాగకుండా ఆగిపోవాలా? యెహోవా కొరకు నేను ఎదురు చూస్తాను అంటాడు మీకా భక్తుడు. పరిస్థితులు తారుమారైనా సరే దేవుని కొరకు ఎదురు చూసేవాడు తప్పకుండా నూతన బలం చేత నింపబడతాడు. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుదురని యెషయా గ్రంథంలో ప్రభు సెలవిచ్చాడు కదా. ప్రియమిత్రులారా, నీవు అనుకుంటున్నట్టుగా నీ పరిస్థితులన్నీ నీకు అనుకూలంగా ఉండకపోవచ్చు. నీవారనుకున్న వారే నీకు విరోధులు కావచ్చు. ఎవరినీ నమ్మడానికి అవకాశం లేని పరిస్థితులు నీకు ఏర్పడవచ్చు. అలాంటి పరిస్థితుల్లో కూడా ప్రభు యందు విశ్వాసముంచు, ఆయన కొరకు ఎదురు చూస్తూ ఉండు. రక్షణకర్తయగు నా దేవుని కొరకు నేను కనిపెట్టుకుని ఉంటాను. ఎంత నిశ్చయతతో పలుకుతున్నాడో చూడండి. నా దేవుడు నా ప్రార్థన ఆలకించును. హల్లెలూయా. ప్రియమిత్రులారా, నీవెదుర్కొన్న ఈ విపత్కర పరిస్థితుల మధ్యలో నీవు కృంగిపోనవసరం లేదు.
పరిస్థితులన్నీ తారుమారైనా, నీవారనుకున్న వారందరూ నిన్ను మోసగించినా నీ ప్రార్థన ఆలకించే దేవుడు నీకున్నాడు. ధైర్యంతో విశ్వాసముతో ముందుకు సాగిపో. కృంగిపోవడం క్రైస్తవ జీవితంలో సరి అయిన పద్ధతి కాదు. శ్రమదినమున నీవు కృంగిన ఎడల చేతగాని వాడివైపోతావంటాడు ప్రభు. నీవు ఊహించలేని పరిస్థితులు నీకు ఎదురైనా, నీవారే నీకు శత్రువులుగా మిగిలిపోయినా నీవు మాత్రం కృంగిపోవద్దు. ఎందుకంటే నిన్ను విడవని దేవుడు నిన్ను బలపరచడానికి, నిన్ను స్థిరపరచడానికి, తన కౌగిలిలో నిన్ను ఆనందింపజేయడానికి ప్రభు సిద్ధంగా ఉన్నాడు. మనుషులను బట్టి గాక మహోన్నతుడైన దేవునిని బట్టి ధైర్యం తెచ్చుకో. మనుషులు మారిపోతారు, ప్రభువు మారనివాడు. మనుషుల యొక్క ప్రేమ మారిపోతుంది, దేవుని ప్రేమ ఎన్నడూ మారకుండా నిలిచిపోతుంది. మారిపోయే మనుషుల కోసం దిగులు చెందడమెందుకు? మారని దేవుని మీద నమ్మకముంచి ముందుకు సాగిపో. మీకా భక్తునితో నీవు కూడా గొంతు కలిపి, అయినను నేను యెహోవా కొరకు ఎదురు చూచెదను, రక్షణకర్తయగు నా దేవుని కొరకు నేను కనిపెట్టుకుని యుందును అని విశ్వాసంతో పలికి ప్రభు సన్నిధిలో సాగిపో. దేవుడట్టి కృప సమృద్ధిగా మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.